అబ్బా, గీ కాలంలో అయితే ఎవరికి వాళ్ళు ఇట్లా సెటిల్ అవుతున్నారులా. అంటే ఉన్నోరును అదులుకొని పట్నం వచ్చి సొంత ఇల్లు కట్టుకోడు, లేదంటే సొంతగా జాగ కొనుక్కోడు చేస్తుంటారు. అచ్చమట్లే అడవిలో ఉండాల్సిన జీవరాశులు సుత్తా ఎహే మీరే ఉన్న ప్లేస్లో నదిలిపోతారా, మాకు రాదా, మేం సెటిల్ కాలేమా అంటున్నాయి ఉల్లా. ఎందుకంటారా, జంగిల్ గుడ్డెలుగులు గుడ్ మార్నింగ్ అంటున్నాయి, ఇక అడవి దున్నలు వచ్చి హలో అంటున్నాయి, పెద్ద పూలు వచ్చి అయితే పలకరించి పోతున్నాయి, కొండ చిలువలు వచ్చి కోళ్ళని మేకలని మింగేసి పోతున్నాయి. గిట్లా అన్ని జీవరాశులు వస్తుంటే అరే మాకేం తక్కువ అనుకున్నాయో ఏమో, గివి సుతా వచ్చేసినాయుల్లా.
గీ నడుమ జంగల్ల బతికే జీవులకు కూడా రొటీన్ లైఫ్ బోరు కొట్టి సిటీలో విలేజ్లో టూర్లకు వస్తున్నట్లు వస్తున్నాయి. ఇక మనం ఏం తక్కువ, ఇటు నీళ్ళల్లల్లా అటు నేలపైన జీవించే జీవేమన్నా ఉన్నది అంటే గీ మొసళ్ళేనాయే. మనం కూడా విలేజ్ చెరువులో టూర్లు వేద్దాం, నదులల్లో పెరిగే చేపలు కాదు చెరువుల్లో పెరిగే చేపల టేస్ట్ చూద్దామని అనుకునేయేమో. ఇక గిట్లా ముద్దుగొచ్చి మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారంలో ఉన్న ఊర చెరువులల్లా సెటిల్ అయినాయట గీ రెండు ముసళ్ళు. వామ్మో సిన్నగా లేవు కదా, బకాసున్ లెక్క ఆంబుక్క పెడుతున్నాయని ఊరు చెరువులో పెరిగే చేపలు పట్టుకుని బతికే మత్స్యకారులంతా మస్తు భయపడుతుండ్రు పోర్రి.
వడియారం చెరువులో ఊర చెరువు ముసళ్ళు దాదాపు రెండు నెలల నుంచి అందరూ అంటే మేము నమ్మలేదు. నమ్మక కూడా మేము చేపలు పట్టబోతే మాకు కనబడ్డది. అక్కడ కనబడితే కూడా దాన్ని అందరూ అందరు దృష్టిలోకి తెచ్చినాము. గొడ్డు మాంసం పెట్టి దాన్ని రోజు షికారు లేక చూసినాము. చూస్తే కూడా తినుకుంటే వెళ్ళిపోయింది అది.
ఎవలన్నా చెరువు ఒడ్డుకు చెంపట్టుకొని పోవాలన్నా భయపడుతున్నారట. ఇక ఒడ్డు పొంటి ఈదులున్నాయి, అసలే ఈతగాళ్ళు సీజన్ అయ్యే చెరువు కట్ట పొంటి కూసొని రెండు పట్వలు పట్టుకొనికి పోతున్నారంట్ర. ఇక గాడ ముసలను చూసి పబ్లిక్ ఒక ఉరుకుడు కాదు పోర్రి. ఇక అట్లనే అటుకే పొలాలున్న రైతులు కూడా ఇదే చెరువు కట్ట మీదకెళ్ళే నడుచుకుంటూ పోతుండ్రు. ఏ చెట్ల పొదల నడుమ మాటేసి లడుక్కున అందుకుంటాయేమోనని మస్తు భయపడుతుండ్రు పోర్రి. పుసుకున్న ఎవలన్నా తెలవనోళ్ళొచ్చి చెరువులల్లా కాలు కడుక్కుందామనుకోర్రి, బగ్గ దూపేసి నీళ్లు తాగుదామనుకో, గాలమేసి గిన్ని చేపలు పడదామని దగ్గర పోతే డేంజర్ అయ్యేటట్టు ఉందని చెరువొడ్డున ఆడాడా గిట్ల ఫ్లెక్సీలు కడుతుండ్రు. మరి గిట్లా కట్టినోళ్ళు కట్టిండ్రు కానీ జర మంచిగైనా కట్టాలి కదా, అది ముచ్చట. మొన్న మెదక్ జిల్లాల అడ్డగోలు వానలు పడి ఊర్లన్నీ చెరువుల లెక్క మారే కదా. మరి గట్ల ఏ వాగులకెళ్ళో నదులకెళ్ళో వాకుంటచ్చి గీ చెరువుల తిష్టేసుకున్నాయి.